కాలం ఇది ఎవరికోసమూ ఆగదు. గడియారంలో ముల్లు కదిలిన ప్రతిసారి మనం భవిష్యత్తు వైపు ఒక్క అడుగు వేస్తున్నాం అనుకుంటాం. కానీ ఆ భవిష్యత్తు మనకోసం మరణశాసనం రాసిపెట్టుంటే, మనం వేసే ప్రతి అడుగు అంతం వైపు ప్రయాణమైతే. స్నేహితులారా, 2025 ముగింపు దశకు వచ్చేసింది. మరొక్క క్షణం, మరొక్క రోజు కొత్త సంవత్సరం రాబోతోంది. అదే 2026. సాధారణంగా కొత్త సంవత్సరం అంటే ఆశలు, ఆనందాలు, కొత్త రిజల్యూషన్లు. కానీ 2026 సంవత్సరం మాత్రం అలా కాదు. ఈ సంవత్సరం గురించి కొన్ని శతాబ్దాల క్రితమే రాసిపెట్టిన భయంకరమైన నిజాలు ఇప్పుడు బయటపడుతున్నాయి. చరిత్రలో ఎన్నడూ జరగని వింతలు, వినాశనాలు 2026లో జరగబోతున్నాయట. మనిషి ఊహించని ఉపద్రవాలు ముంచుకు రాబోతున్నాయట. ఇది నేను చెబుతున్న మాట కాదు. కళ్ళు లేకపోయినా కాలాన్ని తన మనోనేత్రంతో చూసిన బాబా వంగా వందల ఏళ్ల క్రితమే ఒక చీకటి గదిలో కూర్చుని ప్రపంచ భవిష్యత్తును కళ్లకు కట్టినట్లు రాసిన నోస్ట్రడామస్, వీళ్ళిద్దరూ 2026 గురించి చెప్పిన జోస్యాలు వింటే గుండె ఆగిపోతుంది. అసలు 2026లో ఏం జరగబోతోంది? ప్రపంచం అంతమవుతుందా? లేక మనిషి మరో గ్రహం మీద బ్రతకడం మొదలుపెడతాడా? మూడో ప్రపంచ యుద్ధం మొదలయ్యేది ఇప్పుడేనా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియాలంటే గుండె ధైర్యం చేసుకుని ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీరు చూస్తున్నారు AK real story point. ఇలాంటి మిస్టరీ మరియు ఫ్యాక్ట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఎందుకంటే రాబోయే ప్రమాదాన్ని ముందుగా తెలుసుకోవడం మనకు చాలా అవసరం. ఇక ఆలస్యం చేయకుండా కాలజ్ఞానంలోకి వెళదాం. ముందుగా మనం ఎవరి గురించి మాట్లాడుకుంటున్నామో ఒక్కసారి గుర్తు చేసుకుందాం. బల్గేరియా దేశంలోని ఒక చిన్న గ్రామంలో పుట్టిన ఒక సాధారణ స్త్రీ బాబా వంగా. చిన్నప్పుడు వచ్చిన ఒక భయంకరమైన తుఫానులో ఆమె కంటిచూపును కోల్పోయింది. కాని విధి విచిత్రం చూడండి. దేవుడు ఆమెకు బయట ప్రపంచాన్ని చూసే కళ్ళు తీసుకున్నాడు, కాని భవిష్యత్తును చూసే దివ్యదృష్టిని ఇచ్చాడు. ఆమె నోటి నుండి వచ్చిన మాట బాణం లాంటిది. రష్యా సబ్మెరైన్ ప్రమాదం దగ్గర నుండి 9/11 అమెరికా ట్విన్ టవర్స్ కూలిపోవడం వరకు ఆమె చెప్పింది చెప్పినట్లు జరిగింది. ఆమెను బాల్కన్ నోస్ట్రడామస్ అని పిలుస్తారు. మరోవైపు నోస్ట్రడామస్ 16వ శతాబ్దంలో ఫ్రాన్స్లో జీవించిన ఒక వైద్యుడు, జ్యోతిష్యుడు. ఆయన రాసిన లెస్ ప్రాఫెసీస్ అనే పుస్తకం ఇప్పటికీ శాస్త్రవేత్తలకు ఒక పజిల్గానే ఉంది. నెపోలియన్ యుద్ధాల నుండి హిట్లర్ రాక వరకు, రెండో ప్రపంచ యుద్ధం నుండి కరోనా వైరస్ వరకు ఆయన రాసిన ప్రతి పద్యం, క్వాట్రైన్ నిజమైంది. మరి ఇంతటి శక్తివంతమైన ఈ ఇద్దరు 2026 గురించి ఎందుకు భయపెట్టే విషయాలు చెప్పారు? వాటిని ఒక్కొక్కటిగా ఇప్పుడు డీకోడ్ చేద్దాం. మొదటి భయం, యూరప్లో మహాయుద్ధం. మొదటి మరియు అత్యంత భయంకరమైన అంచనా యుద్ధం. ఇప్పటికే మన కళ్ల ముందు ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరుగుతోంది. మరోవైపు ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య మంటలు రేగుతున్నాయి. కానీ 2026లో ఈ మంటలు ప్రపంచం మొత్తానికి అంటుకుంటాయట. నోస్ట్రడామస్ తన పుస్తకంలో ఇలా రాశాడు.
తూర్పు నుండి వచ్చే గాలి పశ్చిమ దేశాలను కాల్చేస్తుంది. సముద్రం రక్తం రంగులోకి మారుతుంది. దీని అర్థం ఏంటి? విశ్లేషకులు చెబుతున్న ప్రకారం ఇది మూడో ప్రపంచ యుద్ధానికి సంకేతం కావచ్చు. ముఖ్యంగా యూరప్ గడ్డ మీద ఒక పెద్ద యుద్ధం జరగబోతోంది. రష్యా తన ఆధిపత్యం కోసం మరిన్ని దేశాలపై దాడి చేయవచ్చు. లేదా ఆసియాలోని ఒక శక్తివంతమైన దేశం, బహుశా చైనా, పశ్చిమ దేశాలతో యుద్ధానికి దిగవచ్చు. బాబా వంగా అంచనా ఇంకా దారుణంగా ఉంది. ఆమె ప్రకారం 2026 నాటికి యూరప్ జనాభా భారీగా తగ్గిపోతుంది. అంటే యుద్ధంలో వాడే ఆయుధాలు మామూలువి కావు. రసాయన ఆయుధాలు, కెమికల్ వెపన్స్ లేదా అణు ఆయుధాలు, న్యూక్లియర్ వెపన్స్ వాడే అవకాశం ఉంది. మనిషి సృష్టించిన బాంబులే మనిషిని లేకుండా చేస్తాయని ఆమె హెచ్చరించింది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే బాబా వంగా చెప్పింది నిజమయ్యేలానే కనిపిస్తోంది కదూ. రెండో భయం, ప్రకృతి పగబడుతుంది. యుద్ధం మనుషుల మధ్య వస్తే ఏదో ఒకరోజు ఆగుతుంది. కానీ ప్రకృతి మనిషిపై యుద్ధం ప్రకటిస్తే అప్పుడు మనం ఎక్కడికి పారిపోగలం? 2026లో ప్రకృతి విపత్తులు తారాస్థాయికి చేరుకుంటాయని నోస్ట్రడామస్ హెచ్చరించాడు. ఆయన మాటల్లో ఆకాశం నుండి నిప్పులు కురుస్తాయి, నీరు దొరక్క మనిషి రక్తాన్ని తాగుతాడు. వినడానికే భయంగా ఉంది కదా? కానీ దీని అర్థం గ్లోబల్ వార్మింగ్. గ్లోబల్ వార్మింగ్ 2026 నాటికి భూమి ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయికి పెరుగుతాయి. ఎన్నడూ చూడని కరువు, డ్రౌట్ వస్తుంది. మంచినీటి కోసం దేశాల మధ్య గొడవలు జరుగుతాయి. పంటలు పండవు, ఆకలి చావులు పెరుగుతాయి. మరోవైపు బాబా వంగా భయంకరమైన వరదలు వస్తాయని చెప్పింది. ధృవాల వద్ద ఉన్న మంచు, గ్లేషియర్స్ కరిగి సముద్రమట్టం పెరుగుతుంది. దీనివల్ల సముద్ర తీరంలో ఉన్న ఎన్నో నగరాలు నీట మునిగిపోయే ప్రమాదం ఉంది. ఒకవైపు మండుటెండలు, మరోవైపు ముంచెత్తే వరదలు. 2026లో ప్రకృతి మనకు నరకం చూపించబోతోందా? మూడో భయం, ల్యాబ్లో పుట్టే మనుషులు. ఇది వింటే మీకు సైన్స్ ఫిక్షన్ సినిమా స్టోరీలా అనిపించవచ్చు. కానీ బాబా వంగా చెప్పిన ఒక విచిత్రమైన జోస్యం ఇప్పుడు నిజం కాబోతోంది. ఆమె ఏమందంటే 2026 నాటికి సహజ జననాలు ఆగిపోతాయి, మనుషులు ఫ్యాక్టరీల్లో తయారవుతారు. అసలు దీని అర్థమేంటి? ఇప్పటికే సైన్స్ ఎంతో అభివృద్ధి చెందింది. ఎక్టోలైఫ్ అనే కాన్సెప్ట్ గురించి మీరు వినే ఉంటారు. అంటే తల్లి కడుపులో కాకుండా కృత్రిమ గర్భాశయాల్లో, ఆర్టిఫిషియల్ వూమ్స్ పిల్లలను పెంచడం. తల్లిదండ్రులు తమకు పుట్టబోయే బిడ్డ రంగు, కళ్ళు, తెలివితేటలు అన్నీ ముందే డిసైడ్ చేసుకోవచ్చు. దీన్నే డిజైనర్ బేబీస్ అంటారు. 2026 నాటికి ఈ టెక్నాలజీ ప్రపంచానికి పరిచయం అవుతుందని బాబా వంగా ఊహించింది. ఇది వినడానికి అద్భుతంగా ఉన్నా దీని వెనుక పెద్ద ప్రమాదం ఉంది. డబ్బున్న వాళ్లు తమ పిల్లల్ని సూపర్ హ్యూమన్స్గా మార్చుకుంటారు. పేదవాళ్లు వెనుకబడిపోతారు. ఇది సమాజంలో ఒక కొత్త వర్గ పోరాటానికి దారితీస్తుంది. దేవుడి సృష్టిలో వేలు పెడితే పరిణామాలు ఎంత భయంకరంగా ఉంటాయో మనం ఊహించలేం. నాలుగో భయం, బయో వెపన్స్. కరోనా వైరస్ మనకు నేర్పిన పాఠం ఇంకా మర్చిపోలేదు. కానీ 2026లో అంతకు మించిన ముప్పు పొంచి ఉందట.
నోస్ట్రడామస్ మరియు బాబా వంగా ఇద్దరూ పరోక్షంగా చెప్పిన విషయం ఒకటే: కంటికి కనిపించని శత్రువు మనిషిని కాటేస్తుంది. అయితే ఈసారి వచ్చేది సహజంగా పుట్టిన వైరస్ కాకపోవచ్చు. ఒక దేశం మరో దేశంపై ప్రయోగించే బయోలాజికల్ వెపన్ కావచ్చు. అంటే ప్రయోగశాలలో తయారు చేసిన ఒక ప్రమాదకరమైన వైరస్. ఇది గాలి ద్వారా లేదా నీటి ద్వారా వ్యాపించి క్షణాల్లో ప్రాణాలు తీస్తుంది. నోస్ట్రడామస్ రాతల్లో గొప్ప నగరం శవాల దిబ్బగా మారుతుంది అని ఉంది. అది ఏ నగరం? లండనా, న్యూయార్కా, లేక మన దగ్గరి నగరమా? ఎవరికీ తెలియదు. కాని జాగ్రత్తగా ఉండకపోతే మనిషి ఉనికికే ప్రమాదం. ఐదో భయం, ఏలియన్స్ రాక. అందరినీ ఆశ్చర్యపరిచే మరొక విషయం ఏలియన్స్. బాబా వంగా చెప్పిన దాని ప్రకారం భవిష్యత్తులో మనిషి గ్రహాంతరవాసులను కలుస్తాడు. కొంతమంది విశ్లేషకులు ఈ సంఘటన 2026లో జరగవచ్చని అంచనా వేస్తున్నారు. అయితే ఏలియన్స్ నేరుగా భూమి మీదకు దిగుతారా లేక రేడియో సిగ్నల్స్ ద్వారా మనల్ని పలకరిస్తారా అనేది సస్పెన్స్. కానీ 2026లో అంతరిక్షం నుండి ఒక పెద్ద ఉల్క ఆస్ట్రాయిడ్ భూమికి దగ్గరగా వస్తుందని, దాని ద్వారా ఏదో వింత జీవరాశి భూమికి చేరవచ్చని ఒక థియరీ ఉంది. ఒకవేళ ఏలియన్స్ నిజంగా వస్తే వారు మనకు మిత్రులవుతారా లేక శత్రువులవుతారా? హాలీవుడ్ సినిమాల్లో చూపించినట్లు యుద్ధం జరుగుతుందా? ఏమో, కాలమే సమాధానం చెప్పాలి. ఆరో భయం, వర్చువల్ రియాలిటీ డామినేషన్. బాబా వంగా చెప్పిన మరో ఆసక్తికరమైన విషయం, మనిషి నిజం కంటే భ్రమలో బ్రతకడానికి ఇష్టపడతాడు. ఇప్పుడున్న పరిస్థితులు చూస్తుంటే ఇది నిజమే అనిపిస్తుంది. Metaverse, virtual reality, VR, artificial intelligence, AI. 2026 నాటికి జనాలు తమ సమయాన్ని పూర్తిగా డిజిటల్ ప్రపంచంలోనే గడుపుతారు. అసలు ప్రపంచంలో ఏం జరుగుతుందో ఎవరికీ పట్టదు. పక్కన ఉన్న మనిషితో మాట్లాడటం మానేసి స్క్రీన్లో ఉన్న బొమ్మలతో మాట్లాడతారు. మనిషి మెదడుని టెక్నాలజీ కంట్రోల్ చేయడం మొదలుపెడుతుంది. ఇది ఒక రకమైన డిజిటల్ బానిసత్వం. శరీరం ఇక్కడ ఉంటుంది, కాని మనసు ఎక్కడో కంప్యూటర్ సర్వర్లలో బందీ అయిపోతుంది. మరి ఇన్ని భయానక విషయాల మధ్య మన భారతదేశం పరిస్థితి ఏంటి? మన దేశం గురించి వీళ్ళేమైనా చెప్పారా? దీనికి సమాధానం అవును. కొన్ని వివరణల ప్రకారం ప్రపంచం మొత్తం సంక్షోభంలో ఉన్నప్పుడు ఒక ఆసియా దేశం ప్రపంచానికి దారి చూపిస్తుంది. అది మన భారతదేశమే అని చాలామంది నమ్ముతారు. ఆధ్యాత్మికంగా మరియు టెక్నాలజీ పరంగా భారత్ 2026లో అత్యున్నత స్థాయికి వెళ్తుందని అంచనా. కానీ అదే సమయంలో భారత్ కూడా కొన్ని ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా మిడతల దండుదాడి, లోకస్ట్ అటాక్ పంటలను నాశనం చేయవచ్చని లేదా ఎండలు మండిపోతాయని హెచ్చరికలు ఉన్నాయి. కానీ మన దేశ బలం, మన ఐక్యత, ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకుని నిలబడే శక్తి భారతీయులకు ఉంది. ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ బాబా వంగా మరియు నోస్ట్రడామస్ చెప్పిన జోస్యాల ఆధారంగా విశ్లేషకులు ఇచ్చిన సమాచారం. ఇవి విని భయపడాలా లేక జాగ్రత్త పడాలా? ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, భవిష్యత్తు అనేది రాతిమీద రాసిన రాత కాదు, అది మన చేతిలో ఉన్న రాత. నోస్ట్రడామస్ చెప్పాడు కదా అని యుద్ధం జరగాలని రూల్ లేదు.
బాబా వంగా చెప్పింది కదా అని వైరస్ రావాలని లేదు. వీటిని మనం హెచ్చరికలు, వార్నింగ్స్గా మాత్రమే తీసుకోవాలి. ప్రకృతిని ప్రేమిస్తే అది మనల్ని కాపాడుతుంది. తోటి మనిషిని గౌరవిస్తే యుద్ధాలు ఆగిపోతాయి. టెక్నాలజీని అవసరానికి వాడితే అది బానిసగా ఉంటుంది, యజమాని అవ్వదు. 2026 ఎలా ఉంటుంది అనేది ఈ రోజు మనం తీసుకునే నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. మనం మనుషులం, ఎన్నో ప్రళయాలను చూశాం, ఎన్నో కష్టాలను దాటాం, దీన్ని కూడా దాటగలం. కానీ దానికి కావాల్సింది భయం కాదు, బాధ్యత. ఇది 2026 గురించి కాలజ్ఞానం చెప్పిన కథ. ఈ అంచనాలు విన్న తరువాత మీరేమనుకుంటున్నారు? నిజంగానే 2026లో ప్రళయం వస్తుందా, లేక ఇవన్నీ కేవలం ఊహలేనా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. నేను ప్రతి కామెంట్ చదువుతాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ వేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, ముఖ్యంగా భవిష్యత్తు గురించి ఆసక్తి ఉన్నవారికి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి ఆసక్తికరమైన మిస్టరీ మరియు రియల్ స్టోరీస్ కోసం మర్చిపోకుండా మన ఛానల్ AK real story పాయింట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. తర్వాతి వీడియోలో మరొక అద్భుతమైన టాపిక్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి AK real story point. Signing off. Jai Hind.